సురేందర్ రెడ్డి నా పేరు. మాది కరీంనగర్, యాక్చువల్లీ చింతకుంట. ఇక్కడ ఇది ఆర్గానిక్ ఫామ్ చేయాలని ఇక్కడ చిన్న చేసి అంత మొత్తం పెంటతోని చేస్తున్నాం ఆర్గానిక్.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈ రోజు కూడా మనం farmhouse కి వచ్చాము. సార్ వాళ్ళ farmhouse కి వచ్చాము. సార్ ఇప్పుడే సార్ గురించి పరిచయం చేసుకున్నారు. కరీంనగర్ లోనే ఉండేవాళ్ళు, కానీ ప్రకృతి వ్యవసాయం కోసం దూరంగా వచ్చి ఫామ్ నిర్మించుకొని చక్కగా ఇక్కడే ఇల్లు ఇక్కడే ఉంటూ ఈ farmhouse లో కూరగాయలు, పండ్లు అన్ని పండించుకొని తింటున్నారు. వారి అనుభవాన్ని, వాళ్ళు పెంచుతున్న మొక్కల్ని ఈ రోజు చూద్దాం మనం.
ఇది ఎవ్రీ టైం వస్తుందండి మామిడి. ఇది ఇక్కడ అంటే యూనివర్సిటీలో ఇచ్చాం, గవర్నమెంట్ యూనివర్సిటీ వర్గల్, అక్కడ తీసుకొచ్చిన చెట్టు ఇయర్ అంతా వస్తుంది, దాదాపు 4 టైమ్స్ వస్తాయి, 4 టైమ్స్ వస్తాయి.
ఇయర్ ఎంత వస్తుందా సార్? చూడండి ఇవి ఎంత బాగున్నాయో, కాయలు కూడా ఉన్నాయండి.
పెద్ద పెద్ద కాయలు కూడా ఇదే సైజులు కూడా వస్తాయి.
ఇక్కడ సైంటిస్ట్ గారు ఉన్నారు, వేణుగోపాల్ గారు. సార్ని అడుగుదాం, ఇవి మన మిద్దె తోటలకి అనుకూలమైన మొక్కనా కాదా అని చెప్పి. ఈ మైక్ తీసుకోండి సార్, పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
మామిడి వచ్చేసి మనకు మిద్దె తోటలో మనం పెంచుకోవడానికి అనుకూలమే. దీనికి తగ్గట్టుగా మనము వెడల్పు ఎక్కువగా ఉండి కొంచెం లోతైనటువంటి మనము కుండీని కానీ లేదా డ్రమ్మును కానీ మనము ఒక స్ట్రక్చర్ కానీ ఏర్పరచుకున్నట్లయితే దాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇది వచ్చేసి మనం చూస్తున్న చెట్టు వచ్చేసి తైవాన్ వెరైటీ మ్యాంగో. ఇది త్రూ అవుట్ ఇయర్ మనకు మ్యాంగో ఇది కాయడానికి అవకాశం ఉంటుంది. ఇది అంటే మనకు రెగ్యులర్ గా మామిడికాయతోని మనము పప్పులో వేసుకునే వాళ్ళకి, చిన్న దీని రుచి ఇష్టం ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అదే కమర్షియల్ మనం కొనుక్కునేటువంటి బంగనపల్లి కానీ దశేరి ఇలాంటివి కూడా మనము చేసుకోవచ్చును. ఈ మ్యాంగో వచ్చేసి మనము ఇప్పుడు కాయలతో ఉంది చూస్తున్నాం ఇక్కడ. సో సంవత్సరం మొత్తం మనకు మామిడికాయలు అనుకున్న అందరూ కూడా ఈ యొక్క రకాలను ఎంచుకోవచ్చు. అదేవిధంగా మనకు పునాస రకం కూడా మామిడి మనకు అందుబాటులో ఉంటుంది. మామూలుగా దాన్ని రాయల్ స్పెషల్ అంటా ఉంటాము. పచ్చడి రకము, అది సంవత్సరం 2 సార్లు కాపు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి పందిరి మామిడి రకం కూడా మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఇది కమర్షియల్ నర్సరీస్ లో మనకు, అదేవిధంగా సంగారెడ్డి ఎఫ్ఆర్ఎస్ స్టేషన్ లో కానీ, ములుగు జిల్లాలోని మనకు సిద్దిపేట దగ్గర ఉన్న ములుగులో ఉన్నటువంటి తెలంగాణ గవర్నమెంట్ ఏర్పాటు చేయబడినటువంటి సిఓఈలో కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి మొక్కలన్నీ కూడా.
Thank you sir.
ఇది ఇయర్లీ 2 టైమ్స్గా వస్తుందండి. ఇది కూడా దాని వెరైటీ, దానికి సంబంధించిన అది ఇయర్ మొత్తం ఉంటుంది ఆ కాయ, ఆ చెట్టు. ఇది 2 టైమ్స్ ఉంటుంది. ఇది మొక్క చిన్న ఉంటుంది.
మొక్క చాలా చిన్నగా ఉందండి, చెట్టు చాలా చిన్నగా ఉంది.
అది ఇప్పుడిప్పుడే గ్రోత్ పెరుగుతుంది. అది తర్వాత పెట్టినాం, 1 ఇయర్ లేట్గా పెట్టినా ఈ చెట్టు దానికంటే 1 ఇయర్.
ఇది సపోటా అండి.
ఇది సపోటా. సపోటా ఇప్పుడు ఇది 2 ఇయర్స్ అవుతుంది కాయ ఒకటి, పండ్లు రావటి.
మాకు మిద్దె తోటల్లో కూడా సపోటా చాలా వస్తాయండి.
సపోర్ట్
దాదాపు ఒక్కొక్క చెట్టుకు 150-200 కాయలు కూడా వస్తాయి.
వస్తాయి, దీనికి కూడా వస్తాయి. ఆల్రెడీ 2 టైమ్స్ కాసింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ థర్డ్ టైం పూత వచ్చింది. ఇప్పుడు చిన్న పూత సపోటా. ఇది సోర చెట్టు అండి. ఇది ఇక్కడనే మేము సీడ్ తయారు చేసినాం మన దగ్గరనే. ఇక్కడ పెరిగిన కాయనే అక్కడ పెద్దగా పెట్టి దాన్ని ఎండిపోయినాక తీసి అందుకెళ్ళి చేసినాం. దీని విత్తనాలు కూడా ఉన్నాయి కావాలంటే ఎవరికైనా. ఇది ఈ మామిడి చెట్టు, ఈ చట్నీ మామిడి చెట్టు ఆ పెద్దది, ఆ పెద్ద చట్నీ కొరకు వెరైటీ, చట్నీ వెరైటీ. అది దాని పిక్కనే ఇక్కడ పెట్టిన.
ఇదా సార్?
అదే చెట్టు దానిదే, దానికి సంబంధించింది. అదే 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 పిక్క చెట్టు. ఈ సంవత్సరం ఉన్న ఒక 4 కాయలు వచ్చినాయి.
ఈ సంవత్సరం
అంతే అట్లే కానీ 4-5 కాయలే. మొన్న 5 సంవత్సరాలు అది.
ఎన్ని సంవత్సరాలు అది?
ఇది 4 అయింది, 4 సంవత్సరాలు.
ఇప్పుడు అంటగట్టి
ఇది అది అంటున్నా.
ఇక్కడ తమలపాకు చెట్టు కూడా ఉందండి,
ఇది
చూడండి అక్కడ పై వరకు వెళ్ళాయి.
లక్ష్మణ ఫలం, ఇది తమలపాకు చెట్టు. ఇది
మట్టిలో పెట్టారు కాబట్టి చాలా హెల్దీగా వచ్చింది.
ఇంకా కోసేసినాం కానీ బాగా ఉంది.
మేము చిన్న చిన్న కుండీలలో పెడతాం కాబట్టి ఇంతవరకే వస్తది, ఇంత పెద్దగా రాదండి.
అది రాదు, అది సరిగా రాదు. ఇప్పుడు ఇక్కడ నా 5 చెట్లు ఉన్నాయండి మామిడి చెట్లు. 5 రకాలు రసాల చెట్లు. మళ్ళీ జ్యూస్ చిన్న పిక్ ఉంటుంది, జ్యూస్ ఎక్కువ ఉంటుంది కాయలలో. వెరైటీ అంతా ఇది గవర్నమెంట్ దాంట్లో ఇచ్చిన హార్టికల్చర్ వర్గాల్లో ఇచ్చింది. అది లక్ష్మణ ఫల్, అది లక్ష్మణ ఫల్.
అదా సార్? ఓకే.
అది 2 years అయింది కాయ ఖాతా 2 వచ్చింది ఖాతా సార్.
ఖాతా స్టార్ట్ అయిందా అండి? వచ్చింది.
లక్ష్మణ ఫలం అనేది ఇది కాసింది, క్రాప్ వచ్చింది. నేను గ్రూప్లో కూడా 2-3 సార్లు పెట్టాను. వచ్చినాయి కాయలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు కూడా వస్తున్నాయి కాయ పూత వస్తుంది.
క్యాన్సర్ కి బాగా పనిచేస్తుంది అని చెప్పి.
క్యాన్సర్ కోసం ఇది
కాయ ఉందా సార్? చిన్నది ఉందండి.
కాయ. అక్కడ పైన పెద్దగా ఉంది
చిన్నది తీసుకుంటే అక్కడ పెద్దది
మిద్దె తోటలలో కూడా ఇప్పుడు లక్ష్మణ ఫలం మొక్కలు పెడుతున్నారు.
పెట్టుకోవచ్చు.
చక్కగా మీరు భూమిలో వేశారు,
ఇది లక్ష్మణ ఫలం అండి. ఇది ఇట్లుంటుంది. ఇది ఇంకా పెద్దగా అవుతుంది, ఇంత పెద్దగా అవుతుంది, చాలా పెద్దగా అవుతుంది. దీని పండు కూడా వండుతుంది. అయితే పండు కాకుండా కాయ కూడా కోసుకొని తినచ్చు మనం.
చాలా బాగుందండి. ఓకే.
పండు వండకుండా తినచ్చు.
మంచిగా వస్తుంది రెగ్యులర్గా.
స్టార్ ఫ్రూట్ ఇది. ఇది ఇప్పటికీ కాసింది, మళ్ళీ కూడా ఇగురు వచ్చింది, పూతకు వచ్చి మళ్ళీ వస్తుంది ఇప్పుడు ఈసారి 2 టైమ్స్.
సరే, ఇది పుల్లటిదా స్వీట్దా?
సో ఇది కొంచెం పుల్లగా ఉంటుంది, కొంచెం బాగా స్వీట్ ఉండదు. ఇది షుగర్కు మంచిది అని వాళ్ళు చెప్పడం జరిగింది.
ఓకే.
ఇది ఒక జామ రకం. ఇది మన దగ్గర వచ్చినది మూలకనే. చాలా పెద్దగా వస్తుంది, స్వీట్ ఉంటుంది, చాలా స్వీట్ ఉంటుంది, గింజలు కూడా తక్కువ ఉంటాయి. మంచి వెరైటీ జామ ఇది. ఇది ఇక్కడ ఆవులు కూడా 2 ఆవులు ఉన్నాయి. ఈ ఆవులతోటి మనం అంతా ఇది ఆర్గానిక్. నేల కూడా పదునొచ్చి బాగా చేంజ్ అయిపోయింది, మా కలర్ కూడా చేంజ్ అయ్యి బ్లాక్ అయిపోయింది.
అవునండి సార్.
అది ఇంతకుముందు ఎర్రమట్టి ఉండే, అది ఎర్రమట్టి తోటి ఇప్పుడు మనం పెండ వేసేసరికి మొత్తం లాస్ట్ ఇయర్ ఒక 4 ట్రాక్టర్ల పెండ ఈ 2 మళ్ళీ వేసిన. అంతా ఎవరు కొంచమంటే ఎవరు కొంచోలే వాళ్ళు.
కాబట్టి నేల ఆరోగ్యదాయకమైంది.
ఆరోగ్యదాయకం అయిపోయింది. ఇప్పుడు 3 ఇయర్స్కి వెళ్ళి మొత్తం ఎరువు వేస్తున్నాము. ఇప్పుడు ఇట్లుండే మట్టి ఇలా తక్కువ వేసినాము మట్టి, అట్లున్న మట్టిని అట్లా తయారు చేసినాము. ఇది లోకల్ ఆవు, లోకల్ బర్రె. మనం పిల్లలకు మా మందులతోటి వాడకుండా మేము ఆర్గానిక్ పాలు కావాలని తీసుకుంటున్నాము.
ఈ ఆవు యొక్క ప్రత్యేకత ఒకటి ఉన్నదండి. దేశీ ఆవుల యొక్క పాలు తాగడం వల్ల ప్రకృతి సిద్ధంగా ఆరోగ్యానికి చాలా మంచిది.
మంచిది.
కాబట్టి మనము అందరం కూడా ప్రకృతి సిద్ధమైనటువంటి పాలు కావాలంటే మూపురం ఉన్నటువంటి ఆవు యొక్క పాలు తాగడం చాలా మంచిది.
ఇది వాటర్ యాపిల్ అండి.
Water apple, pink colour water apple.
ఇది
Water apple కూడా 2-3 రకాలు ఉంటుంది.
అవును.
ఇది పింక్ది, రెడ్ ఉంటుంది, వైట్ ఉంటుంది, పింక్. ఇది
చెట్టు మాత్రం చాలా పెద్దగా ఉందండి.
చాలా పెద్దగా ఉంటే 2 సార్లు వస్తుంది, ఇయర్లీ 2 టైమ్స్ అట్లా వస్తుంది. ఈసారి చిన్నగా వచ్చింది, కొట్టేసిన మొన్న అన్ని చెట్టు కొంచెం పెద్దగా అయిందని కొట్టేస్తే ఇప్పుడు చిన్నగా వచ్చింది. నెక్స్ట్ ఇయర్ పెద్దగా వస్తుంది మళ్ళీ.
ఈ సార్ వాళ్ళ వైఫ్ అండి. ఈ సార్ వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. వాతావరణం చూసిండ్రు కదా ఎంత బాగుందో, అసలు ఇక్కడ నుండి కదల బుద్ధి కావట్లే, అంత బాగుందండి.
ఇది
మనకు రిటైర్మెంట్ తర్వాత అందరు ఇట్లనే కట్టుకోవాలి.
ఇట్లే ఉండాలి. ఈ పున్నాస మామిడి ఈ ఏడాదికి 2 సార్లు వస్తుంది, 2 టైమ్స్ వస్తుంది క్రాప్.
గుత్తులు వస్తాయి కదా సార్ ఇది.
గుత్తులు గుత్తులు వస్తాయి, ఇట్లా వస్తాయి గుత్తులు గుత్తులు మంచిగా ఉంటాయి కాయ కూడా.
గుత్తులు వస్తాయి, గుత్తులు గుత్తులు వస్తాయి అట్లా.
దీని పేరు వక్కాయ చెట్టు అంటారు దాన్ని. ఇది చట్నీలు కానీ పప్పులో కూడా వేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు.
చూడండి పప్పులో కూడా వేసుకో.
ఇది షుగర్ వ్యాధికులకు మంచిదని మా ఆయుర్వేదిక్ వాళ్ళు కూడా అన్నారు.
ఇక్కడ పక్షి గూడు కూడా పెట్టింది.
ఇట్లా పెద్ద చిన్నగా పాలు వెళ్తాయి ఇట్లా.
ఇక్కడ గూడు ఉంది, ఒకసారి రండి.
పక్షులు ఇది సాయంత్రం పూట మంచిగా వినబడతాయి మాకు.
పక్షుల అరుపులు కదా సార్, ఉదయం కూడా ఉంటాయి కావచ్చు.
ఈవినింగ్ మంచిగా ఉంటాయి 5 గంటలకు.
చూడండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కాయలు. ఇదిగో అసలు ఈ ఫామ్ ఎంత బాగుందంటే కదలాలనిపించట్లే ఇక్కడ నుండి.
తినండి.
ఇక్కడ చూడండి దొండ మొక్క, ఇది అల్లనేరేడు.
అది దొండ చెట్టు, అది అల్లనేరేడు.
పెన్సిల్ దొండ ఉందా అండి మీ దగ్గర?
చక్కగా గేదెలు, మొక్కలు, చెట్లు, ఎంత బాగుంది చూసారా వాతావరణం.
మా లోకల్ లోకలే. పప్పాయ చెట్టు, దొండ చెట్టు.
అంకుల్ వీడియో తీసి బాగా అలసిపోయినరు అదిగో. మేమందరం సిటీజీ గ్రూప్ తరఫున మెంబర్స్ అండి. అందరం కలిసి ఇక్కడ సార్ ఫామ్ విజిట్ చేయడానికి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. చాలా సేపు అన్ని మొక్కలు చూడడం జరిగింది. చాలా ఆనందంగా ఉందండి. చూసారు కదా ఈ వీడియో అంతా చివరి వరకు చూసారు కదా. మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. మరి ఒక gardening వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ gardening అండి.